కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదంతో ప్రయాణికులు ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణం చేయాలంటే బెంబేలెత్తిపోతున్నారు. 19 మంది సజీవ దహనం కావడం, అలాగే ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడం, ఆ ఘటనను తలుచుకొని హడలిపోతున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణం సురక్షితమా కాదా, అలాగే ప్రైవేట్ ట్రావెల్స్పై పూర్తి స్థాయిలో మానిటరింగ్ లేకపోవడం వల్లే ప్రమాదాలు కారణమనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ట్రావెల్ సంస్థలు బస్సు డ్రైవర్లకు అలాగే హెల్పర్లకు భద్రతా విషయంలో శిక్షణ ఇచ్చి ప్రయాణికులకు కనీస అవగాహన కల్పించే సిస్టమ్ తీసుకురావాలని మరికొంతమంది అంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
కర్నూలులో బస్సు ప్రమాదం జరిగిన తర్వాత అసలు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఎక్కాలంటేనే జనం భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏసీ స్లీపర్ బస్సులు అయితే మరీ ఆ భయం కలిగిస్తున్నాయని ఆ ప్రజలందరూ కూడా అంటున్న పరిస్థితి. ప్రజెంట్ దాని గురించి మనతో మాట్లాడడానికి ప్రయాణికులు ఉన్నారు. వారితో మాట్లాడేందుకు ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిన్న బస్సు ప్రమాదం జరిగింది కదా, సో బస్సులు ఎక్కడానికి మీరు అలా ఏమనుకుంటున్నారు?
అది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అలా జరగకుండా ఉంటే బాగుండేది. ఎంతోమంది మరి ఇంకా కొద్ది సమయంలో మరి గమ్యస్థానం చేరుకుంటున్నటువంటి సమయంలో వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోయి ఈ విధంగా అయిపోతాయని ఎవరు ఊహించి ఉండరు. చాలా దుఃఖకరమైన విషయము. మరి దీనికి ప్రభుత్వము చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు మరి వాళ్ళు ఎలాగోలాగో లైసెన్స్ తెచ్చుకొని ఎలాగోలాగో చేసి ఆ బస్సు మీద మరి 10 చలానాలు ఉన్నాయని కూడా అంటున్నారు. అయినా ఏ యాక్షన్ తీసుకోకుండా అలాగో మరి ఆ బస్సుకు పర్మిషన్ ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. కనుక భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసము మరి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. మరి నా ఉద్దేశం ప్రకారం అయితే ఏసీ స్లీపర్ బస్సులు మరి యొక్క ప్రైవేట్ బస్సులు ఎక్కడం ప్రమాదకరమో, అవి బ్యాన్ చేస్తే బెటర్ అని చెప్పేసి నా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను.
మీరు ఇప్పుడు బస్సు ఎక్కడానికి ఎలా ఫీల్ అవుతున్నారండి? సేఫ్ అనుకుంటున్నారా, సేఫ్ కాదనుకుంటున్నారా?
సేఫ్ అని అనుకోవట్లేదండి, సేఫ్ అనుకోవట్లేదు. ఎందుకంటే ప్రాణాలని అరచేతులు పెట్టుకొని రిస్క్ తీసుకుని దాంట్లో ఎక్కడం కంటే గవర్నమెంట్ బస్సులో నుంచి వేరే సొంత వెహికల్లో వెళ్తే బెటర్ అని అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు బస్సు ఎక్కిన తర్వాత ప్రమాదం జరిగితే అక్కడ ఎలాంటి తప్పించుకోవడానికి ఏం చేయొచ్చు, మీకు ఏమైనా ఐడియా ఉందా బస్సు నుంచి?
బస్సు నుంచి తప్పించుకోవడం కంటే మరి మామూలు బస్సులో అయితే గవర్నమెంట్ బస్సులో ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని కనపడుతుంటాయి. మరి ప్రైవేట్ బస్సులో ఈ స్లీపర్ బస్సులో అట్లాంటివి ఏం కనపడట్లేదు. ఏసీ ఉండటం వల్ల మొత్తం అన్నీ క్లోజ్ చేసి ఉంచుతున్నారు. ఒకవేళ గ్లాస్ పలగొట్టి వెళ్ళాలన్నా కూడా మరి అంత టైం లేకుండా వెంటనే ఆ మంటలు వ్యాపించి సెకండ్లలోనే నిమిషంలోనే ఖాళీ బూడిదైపోయారు. కొంతమంది మాత్రమే బ్రతికిపోయిన పరిస్థితి కనుక అట్లాంటి ఎమర్జెన్సీ ఎగ్జిట్లు అనేవి కూడా చాలా స్పష్టంగా పెట్టాలని చెప్పేసి మరి నేను అనుకుంటున్నాను.
సో బస్సు రీసెంట్గా బస్సు ప్రమాదం జరిగింది కదా, ఇప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ ఎక్కాలంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను అందరు ప్రైవేట్ ట్రావెల్స్ అదే రకమైన స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారని అనట్లేదు. మామూలుగా ఇప్పుడు వచ్చేసరికి ఏ సిస్టమ్కైనా సరే ఒక సేఫ్టీ స్టాండర్డ్స్ అనేది మెయింటైన్ చేయాలి. బేసికల్గా చాలా మందికి ఏంటంటే ఒక బస్సు ఎక్కిన తర్వాత ఇప్పుడు వచ్చేవాడికి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉంటుంది వాళ్ళకి అనేది ఒక అవగాహన కూడా ఉండదు అనమాట. మామూలుగా మనకి ఇప్పుడు ఒక ఏరోప్లేన్ ఎక్కామనుకోండి, మామూలుగా చూస్తే ఎక్కంగానే ఒక బ్రీఫింగ్ చేస్తారు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే మనకి ఇక్కడ ఎగ్జిట్ ఉంటుంది, మీకు ఎక్కడైనా ఇదైతే డోర్ ఇలా ఓపెన్ చేయాలి. అలాగే ఇప్పుడు బస్సులో కూడా మనకి ప్రతిదానికి ఒక బస్సు ఫైర్ అయినప్పుడు చనిపోయేది ఫైర్ వల్ల కాదు, వచ్చే స్మోక్ వల్ల ఆక్సిజన్ లెవెల్స్ రిడ్యూస్ అయిపోవటం వల్ల చనిపోతారు. అలాంటప్పుడు ఏంటంటే గ్లాస్ బ్రేక్ చేస్తే ఈ ఫైర్ రిడక్షన్ రిడ్యూస్ అయిపోతుంది అన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే అక్కడ ఉన్న ఎవ్రీ బస్కి మనకి అక్కడ ఒక హ్యామర్ అనేది ఉంటుంది అన్నమాట. ఆ హ్యామర్ తీసుకుని గ్లాస్ బ్రేక్ చేయాలి. మనిషిగా నార్మల్గా బ్రేక్ చేయడం కష్టం. అట్లీస్ట్ ఇప్పుడు రకరకాల మనుషులు ఎక్కినప్పుడు మనకి వచ్చేసరికి అట్లీస్ట్ ఒక చిన్న బ్రీఫింగ్ అండి, మేము వచ్చేవాడికి బస్సు మొత్తం మేము ఇలా చెక్ చేసాము, ఎటువంటి ఇది లేదు, మా ఎటువంటి ఫాల్టీ లేదు, ఒకసారి ఒక చిన్న అవగాహనగా ఒక 2 నిమిషాలు అందరికీ అవగాహన వచ్చేటట్టు చెప్పి, అండ్ ఆల్సో బస్సు డ్రైవర్కి హెల్పర్కి ఖచ్చితంగా సేఫ్టీ ట్రైనింగ్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఇలాంటి ఎమర్జెన్సీ సిస్టమ్ రెస్పాన్స్ వచ్చినప్పుడు గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకురావాలి. ఎలా అంటే ఎవరన్నా ఏదన్నా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఫస్ట్ రెస్పాన్స్ సిస్టమ్ వాళ్ళకి ఎలా చేయాలనేది ఒక అవగాహన ఉండాలి. ఆ ఫైర్ యాక్షన్స్ నేర్పించాలి, వాళ్ళకి ఒక సర్టిఫికేషన్ అనేది ఖచ్చితంగా డ్రైవర్కి ఇంప్లిమెంట్ చేస్తే ఇలాంటి ఫ్యూచర్లో అట్లీస్ట్ చిన్న చిన్న ప్రమాదం పెద్దది అవ్వకుండా అట్లీస్ట్ ఫస్ట్లోనే ఎరాడికేట్ చేసే అవకాశం ఉంటుంది. అది నా సలహా.
అవి చెప్పండి, నిన్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఒకటి ప్రమాదానికి గురైంది కదా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇంకా
బస్సు కండిషన్లో ఉండాలి, ఇంజన్ కండిషన్లో ఉండాలి, డ్రైవర్లు కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా నడపాలి, బ్రేకులు బాగా కండిషన్లో ఉండేవాళ్ళు. జనాలు కూడా విచ్చలవిడిగా ఉన్నారు ప్రైవేట్లో. జనాలు కూడా ఎట్ట పడితే అట్ట ఎక్కటం, డ్రైవర్లు కూడా తాగి ఎక్కుతున్నారు వాళ్ళు కూడా చాలామంది. ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు కూడా బస్సులు కండిషన్ లేకుండా తిప్పుతున్నారు వాళ్ళు ఇదిగా. అందుకోసం అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, కండిషన్లో ఉండాలి. అది ఇంకా
మీరు ఇప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఎక్కాలంటే ఎలా ఫీల్ అవుతున్నారు?
ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఎక్కాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే అది సరైన ఇది లేదు, డ్రైవర్లు చక్కగా ఉన్నారో తెలియదు, బస్సు కండిషన్లో ఉందో లేదో తెలియట్లేదు. అది ప్రాబ్లం, అది విషయం.
అంటే ఇప్పుడు బస్సులో ఏదైనా ప్రమాదం జరిగితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమైనా ఐడియా ఉందా మీకు?
చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కేటప్పుడు ముందు చెకప్ చేసుకోవాలి, బండి డ్రైవర్ అన్ని ముందు బాగా చూసుకోవాలి. బ్రేకులు సరిగా ఉన్నాయా లేదా, స్టీరింగ్ సరిగా ఉందా లేదా, మరి ఆయిల్ ఉందా లేదా చూసుకోవాలి. ఇవన్నీ జాగ్రత్తలు చేసుకోవాలి, చేసుకొని ఎక్కాలి ముందు కండిషన్స్.
అంటే బస్సు ప్రమాదం జరిగింది కర్నూలులో, ఇప్పుడు ప్రైవేట్ బస్సు ఎక్కాలంటే మీరు ఎలా ఆలోచిస్తున్నారు?
అవునండి, మాకు భయం వేస్తుందండి ప్రైవేట్ బస్సు. ఆర్టీసీయే కరెక్ట్ మాకు, ఆర్టీసీ బస్సే కరెక్ట్. వాళ్ళు ఏం జరిగినా కానీ మాకు సమాధానం లేదంటున్నాడు ఓనర్, మాకు తెలియదు అంటున్నాడు. వాళ్ళు కేకలేసి అరుపులేసి చనిపోయారు. దిగటానికి అవకాశం కానీ లేదు, డోర్ కానీ రాలేదంట. ఎదరు కూర్చున్నోళ్ళు చనిపోయారు. వెనక ఉన్న ఆయన ఒక అతను వచ్చాడు, అద్దాలు పగలగొట్టుకొని రావటానికి కానీ అవకాశం లేదంట. అది ఓనర్ గారిని అడిగితే ఆయన సమాధానం చెప్పట్లేదంట.
అంటే ప్రైవేట్ బస్సు ఎక్కినప్పుడు వాళ్ళు ఏమైనా అంటే ఇలా ప్రమాదం జరిగితే ఇట్లా చేయొచ్చు అని ఏమైనా చెప్తున్నారా?
ఏమీ చెప్పట్లేదండి. డబ్బులు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు, గబా గబా పోనిస్తున్నారు. వాళ్ళు అలాంటివి ఏం చెప్పట్లా. ఆర్టీసీ వాళ్ళు అయితే అన్ని జాగ్రత్తలు చెబుతారు, అది వాళ్ళుగా చెప్పట్లా.
సో నిన్న జరిగిన కర్నూలు ప్రమాదం తర్వాత ప్రైవేట్ బస్సులు అంటే చాలామంది ప్రయాణికులు భయపడుతున్న పరిస్థితి కొంతమేరకు అయితే కనిపిస్తుంది. కానీ ప్రమాదం ఎటువైపు నుంచైనా రావచ్చు. అయితే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు నడుపుతున్న యాజమాన్యాలకు కూడా, అదేవిధంగా డ్రైవర్లకు కానీ హెల్పర్స్కి కానీ ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి ఆ బస్సు ఎక్కుతున్నప్పుడే ప్రమాదం జరిగితే ఎలా తప్పించుకోవాలన్న విషయం గురించి కూడా ఆ శిక్షణ ఇవ్వాలి. అలాంటి విధానం కూడా తీసుకురావాలి. ఒక ప్రత్యేకమైన పాలసీ ద్వారా ప్రయాణికులందరికీ కూడా అవగాహన కల్పించే విధంగా ఉంటే భవిష్యత్తులో రాబోయే ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చని కూడా ప్రయాణికులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో ప్రసాద్ ఆకుల, వైకే న్యూస్, విజయవాడ.